నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని పాత బస్టాండ్ వద్ద కాంగ్రెస్ పార్టీ నేతలు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపును పురస్కరించుకుని భారీగా సంబరాలు నిర్వహించారు. విజయం ఆనందంలో కాంగ్రెస్ నాయకులు స్వీట్లు పంపిణీ చేసి బాణాసంచా పేల్చి హర్షం వ్యక్తం చేశారు.
ఈరోజు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన అభ్యర్థిగా నిలబడేటువంటి నవీన్ యాదవ్ గారి గెలుపు పట్ల కోరుట్ల కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఇలా ఘనంగా స్వీట్ల పంపిణీ మరియు బాణసంచా కాల్చడం జరిగింది. ఈరోజు గెలుపు కాంగ్రెస్ పార్టీ మరియు కాంగ్రెస్ పార్టీ వ్యక్తిని బలపరిచినటువంటి మిత్రపక్షాలందరికీ కూడా మేమందరం కూడా కోరుట్ల యొక్క పక్షాన శ్రీ జువ్వాడి నరసింహారావు కృష్ణారావు గారి ఆధ్వర్యంలో కూడా వారందరికీ కూడా ఈ గెలుపు కృషి చేసినటువంటి అన్ని పార్టీల నాయకులకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే అక్కడ ఉన్నటువంటి జూబ్లీహిల్స్ నియోజకవర్గ ముఖ్య కార్యకర్తలు కూడా కృషి వల్ల కూడా ఈరోజు గెలుపు సునాయాసంగా అయింది. అలాగే మున్ముందు కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రజాపాలనలో భాగంగా చేస్తున్నటువంటి ప్రజా కార్యక్రమాలకు అనుగుణంగా ప్రజలు ఇలా రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీ వాటి మొగ్గు చూపుతున్నారు కాబట్టి రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా జువ్వాడి నరసింహారావు కృష్ణ కృష్ణారావు గారి వల్ల కృషి వల్ల రానున్న స్థానిక ఎన్నికల్లో కూడా ఎంపీటీసీ మరియు జడ్పీటీసీ, సర్పంచ్ మరియు అట్లనే పట్టణంలో కూడా పురపాలిక చైర్మన్లు మరియు కౌన్సిలర్లు అందరికీ కూడా ఈ మన రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రజాపాలన భాగంగా అమలు చేసినటువంటి పథకాల వల్ల అమలై ఇలా స్థానిక ఎన్నికల్లో కూడా అందరు కూడా కలిసికట్టుగా గెలుపు అందరికీ కృషి చేసినట్టయితే మన కోరుట్ల నియోజకవర్గం జువ్వాడి నరసింహ కృష్ణారావు గారి ఆధ్వర్యంలో కూడా మనకు మరింత అభివృద్ధి చెందుతుందని మేము ఆశిస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు హామీలను ఈ రెండు సంవత్సరాల కాల పరిధిలో అమలు చేయడంతో జూబ్లీహిల్స్ ప్రజలు విశ్వసించి ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీతో ఘన విజయం సాధి సాధించడం జరిగింది. మరియు రాబో ఎన్నికల్లో స్థానిక ఎన్నికలే కావచ్చు, సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ, సొసైటీ మరియు మున్సిపల్ అన్ని ఎన్నికల్లో కూడా ఇదే స్ఫూర్తితోని కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్న జూబ్లీహిల్స్ ఓటర్ మహాశయులకు మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు కృతజ్ఞతలు చెప్పడం జరుగుతుంది.
జై కాంగ్రెస్.
మరొక మరొకసారి తెలంగాణ గడ్డలో మన రేవంత్ అన్న గారి ఈ ప్రభావం చూపించారు.
జై జై కాంగ్రెస్.
అంటే ఈ తెలంగాణలో మన హస్తం యొక్క హవా ఎంత ఉందో అని మరొకసారి నిరూపించుకోవడం జరిగింది. ఎన్నో మాటలు అన్నారు, వాళ్ళందరికీ చెంపపెట్టు ఈ సమాధానం అని, రానున్న ఎలక్షన్లో మనదే విజయం అని, స్థానిక ఎలక్షన్స్లో మనదే చాలా గొప్ప విజయం సాధిస్తున్నామని చెప్పి, ఇది మచ్చుకే అని చెప్పి మేము చెప్తున్నాము. మరొకసారి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్. నిజంగా జూబ్లీహిల్స్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఉప ఉప ఎన్నికల విషయంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మా జువ్వాడి నరసింహారావు గారి ఆధ్వర్యంలో ఇచ్చిన హామీలు, రేషన్ కార్డులు కానీ బస్సు కానీ, ఈ హామీల ప్రకారం ఏ హామీలు ఇచ్చిండో ఆ హామీల ప్రకారం అన్నీ నెరవేరుస్తుండ్రు. తర్వాత ఇవి వచ్చే ఇప్పుడు ఏ రకం విజయం అయిందో అదే రకం విజయం కూడా సర్పంచులు కానీ, తర్వాత ఈ మెట్పల్లి మున్సిపల్ కానీ ఏదున్నా మా కాంగ్రెస్ విజయం. అందరు ప్రజలు చూస్తుండ్రు, మేము ఇచ్చిన హామీలు ప్రజలు చూస్తుండ్రు. అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాం. జూబ్లీహిల్స్ ఎన్నికల ఓటర్లకు అందరికీ ధన్యవాదాలు. జై కాంగ్రెస్.